Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ జిల్లా ramayampet మున్సిపాలిటీ గొల్లిపర్తి గ్రామంలో ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ramayampet స్నేహబంధు మరియు శ్రీ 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 నాగులమ్మ జ్యోతిర్లింగాల దేవస్థానం వారి ఆధ్వర్యంలో మల్లారెడ్డి హాస్పిటల్ వారి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lions Club president V Damodar Rao, charter president Gangam Krishnamurthy, Satyanarayana Rao, V Satish Rao, treasurer Bade Balaraju మరియు Ramayampet C I Venkatrajagoud, S I R Balaraju, జ్యోతిర్లింగాల గుడి అర్చకులు రవితేజ పాల్గొనడం జరిగింది.
రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ramayampet స్నేహబంధు మరియు మా కోటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరియు మా సిఐ గారు, ఎస్ఐ గారి వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి పేద కుటుంబానికి మన తెలంగాణలో ఎక్కడైనా సరే వైద్యం అందించాలనే సదుద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ ramayampet స్నేహబంధు గ్రామ గ్రామాన సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి పేద కుటుంబానికి మేమైతే ఏదైతే కార్పొరేట్ వైద్యం అందుతు అందించుకుంటున్నామో అదే కార్పొరేట్ వైద్యం ప్రతి ఇంటికి.
నమస్తే sir, welcome to my channel. ఈరోజు మనం గొల్లిపర్తి నాగులమ్మ టెంపుల్ ఆలయం ఆ, ఆలయం ఆధ్వర్యంలో మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో medical camp నిర్వహించడం జరిగిందని చెప్పి చెప్పారు. ఈరోజు మన దామోదర్ రావు గారు లైన్లో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈరోజు ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్? కొంచెం దగ్గర జరగండి.
అందరికీ నమస్తే.
సార్ చెప్పండి.
ఈరోజు గొల్పర్తి గ్రామంలో నాగులమ్మ గుడి మరియు జ్యోతిర్లింగాల గుడి మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ ramayampet స్నేహబంధు ఆధ్వర్యంలో గొల్పర్తి గ్రామంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించబడ్డది. ఇటు హెల్త్ హెల్త్ క్యాంప్కు అపూర్వమైన స్పందన వచ్చి ఇక్కడ మూడు వందల పేషెంట్ల దాకా మేము చూడాలనుకుంటున్నాం. అందరికీ ఉచితంగా టెస్ట్ చేసి మందులు కూడా ఇవ్వబడుతుంది. ఎవరికైతే సర్జరీస్, ఆపరేషన్స్ అవస అవసరం ఉంటాయో మా మల్లారెడ్డి హాస్పిటల్ వారి సహకారంతో మరి ఆ బస్సుల తీసుకుపోవడం జరుగుతుంది. వాళ్ళకు రకరకాల వైద్యాలు, ఎవరికైతే వైద్యం అవసరం ఉంటుందో వాళ్ళకు అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని వాళ్ళకు వైద్యం అందించి, మరి శస్త్రచికిత్సలు అవసరం ఉన్నచో శస్త్రచికిత్సలు కూడా ఉచితంగా చేసి మళ్ళా బస్సు ఇక్కడనే వచ్చి బస్సు ద్వారా ఇక్కడనే దించి పోవడం జరుగుతుంది. ఈ పేషెంట్లందరికీ కూడా అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళకు ఉచితంగా భోజన సౌకర్యం కూడా హాస్పిటల్లో ఉంటుంది.
మరియు వాళ్ళ అటెండర్ కూడా భోజన సౌకర్యం ఉంటుంది. అందరికీ ఆరోగ్యం ఉండాలనే ఉద్దేశంతో ఈ నాగులమ్మ గుడి ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు మరియు మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇ- ఇంతకుముందు ఎప్పుడు కానీ గొల్పర్తిలో ఇటువంటి మెగా హెల్త్ క్యాంప్ అనేది పెట్టలేదు. ఇది మొదటిసారి. ఈ గ్రామంలో ఎవ్వరికి ఎప్పుడు అవసరం ఉన్నా మా ramayampet స్నేహబంధు అందుబాటులో ఉండి వాళ్ళకు వైద్య సేవలు అందిస్తేందుకు మేము ఎల్లవేళలా కృషి చేస్తాము. ఇటు ఈ ఈ ఈ క్యాంపులు ఏదైతే ఉన్నాయో ప్రతి గ్రామ గ్రామాన నిర్వహించి మా మల్లారెడ్డి హాస్పిటల్ వారిచే అన్- వాళ్ళ సహకారం తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి పౌరుడు, ప్రతి పేద ఆ, రోగి కూడా వాళ్ళకు అందుబాటులో ఉండే వైద్యాన్ని మేము కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తేందుకు తయారున్నాము. మల్లారెడ్డి వారు మాకు బాగా సహకరిస్తున్నారు. వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ జై భారత్ మాత.
Thank you sir. చెప్పండి సార్.
కొల్పర్తి గ్రామంలో ఈ యొక్క స్నేహబంధు ప్లస్ లయన్స్ క్లబ్ వారి ద్వారా మళ్ళీ మల్లారెడ్డి వాళ్ళ హాస్పిటల్ యొక్క సహకారంతో ఈ మెగా హెల్త్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఈ జ్యోతిర్లింగాలు నాగదేవత దేవాలయం ద్వారా ఈ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచన భగవంతునికి ఉంటుంది. అది మన ద్వారా సేవ ద్వారా ఈ యొక్క బయటకు వస్తుంది. కాబట్టి వీళ్ళ సహకారంతో అందరి ఆశీస్సులతోటి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. చాలా స్పందన ఉంది. అందరూ కూడా హెల్త్ వెల్త్ హ్యాపీగా ఉండాలని భగవంతుడు కోరుకుంటున్నారు. మేము కూడా అందరం ఆశిస్తూ కోరుకుంటున్నాం. లయన్స్ క్లబ్ ద్వారా మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీ అందరి స్టాఫ్ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. సహకరించిన వాళ్ళకి మల్లారెడ్డి హాస్పిటల్ వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే sir, welcome to my channel. Sir, ఈరోజు మన మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు అనిరుద్ గారు ఉన్నారు. సార్, ఈరోజు గొల్లిపర్తిలో అసలు ఏం న- ఏం నడుస్తుంది సార్ ప్రోగ్రామ్స్ ఈరోజు?
ఇది ఒక medical camp అనేది పెట్టారు ఇక్కడ.
సార్.
లేవాలా?
ఆ, ఉమ్, చెప్పండి.
లయన్స్ క్లబ్ వాళ్ళు medical camp ఆర్గనైజ్ చేశారు. ఆ, వయసుకు సంబంధించిన ప్రాబ్లంలు, మోకాలు నొప్పులు లేదా నడుము నొప్పులు లేదా షుగర్కి సంబంధించినది కానీ లేదా ఎక్కువ దెబ్బ తాకి ఉన్న ఫ్రాక్చర్స్ ఉన్న ఆ, మల్లారెడ్డి హాస్పిటల్కి తీసుకుపోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి అంత ట్రీట్మెంట్ అనేది ఇక్కడైతే ఇనిషియల్ ట్రీట్మెంట్ ఇస్తాము. ఏమన్నా ఎక్కువ పెద్దగా సంబంధించినది ఏమన్నా ఉంటే అది మల్లారెడ్డి హాస్పిటల్లో తీసుకుపోవడం అనేది జరుగుతుంది. అక్కడ చూస్తారు. ఇంకా వేరే
సార్ అన్న- సార్ అన్నారు ఇందాక ఏమైనా సర్జరీస్ కూడా ఉంటే తీసుకెళ్తామని చెప్పి.
సర్జరీస్ కూడా ఉన్నా కానీ తీసుకెళ్తాం మేము, రెఫర్ చేస్తాము. ఫ్రీ అవుతుంది మల్లారెడ్డి హాస్పిటల్లో. అక్కడ ఏమైనా సర్జరీస్ కానీ ఏదన్నా కానీ చేస్తారు.
ఈరోజు ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్ ఈరోజు? జనరలా లేకపోతే?
ఇది జనరల్ చెకప్, జనరల్ క్యాంప్ అండి. జనరల్ క్యాంప్, మోకాలు నొప్పులకి, దగ్గు, దమ్ము, జలుబు.
పెద్ద ప్రాబ్లం ఉంటే హైదరాబాద్ తీసుకెళ్ళి.
పెద్ద ప్రాబ్లం అంటే ఇక్కడ చేయలేనిది హ- మల్లారెడ్డికి రమ్మని చెప్తున్నాము. అక్కడ చూస్తాం మేము మిగతా అంతా.
ఓకే, ఇక్కడ మెడిసిన్ కూడా ఇస్తున్నారు కదా సార్ ఈరోజు?
మెడిసిన్ కూడా ఇస్తున్నారండి, ఫ్రీ మెడిసిన్స్ ఇస్తున్నారు ఇక్కడ.
Thank you sir. ఏం పేరమ్మా?
నా పేరు కలవతి.
ఏ ఊరమ్మా?
గొల్పర్.
గుల్పర్తియా?
గొల్పర్.
ఏముంది మరి ఇక్కడ medical camp ఉందని వాళ్ళు చెప్పిర్రు, ఎట్లా వచ్చినావు హాస్పిటల్కు?
మాకు కొద్దిగా తెలిసింది సారు.
ఇక్కడ మెడికల్ పెడతారు, డాక్టర్ వస్తాడని తెలుసా?
వస్తారు, క్యాంపు పడుతుంది, చూపించుకుని అని.
నీకేం పరిశాన్ ఉంది మరి?
నాకు గుంజుతున్నాయి సార్, నరాలు గుంజుతున్నాయి, కళ్ళు కనబడ కళ్ళు కనబడతలేవు సార్.
ఇంతకుముందు చూయించుకున్నావు ఒకసారి ఎప్పుడైనా? ఓకే, ఇప్పుడు డాక్టర్ సాబ్కు చూపించుకున్నావా?
ఇప్పుడు చూస్తుండు, రాస్తుండు సార్, రాస్తుండు.
ఓకే, సరే
కామారెడ్డి చూపించుకున్న సారు, కమ్మైతలేవు, కళ్ళు కనబడతలేవు.
అమ్మా. సరే అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. ఏ ఊరమ్మా మీది? ఏ ఊరేనా?
ఈ ఊరే.
ఆ, ఎక్కడ ఈడ medical camp అవుతుంది అది అంటే చూయించుకోవడానికి వచ్చినావమ్మా? ఏం పరి ఏం పరిశాన్ ఉందమ్మా?
మెడికల్ క్యాంప్కే.
అంటే చిట్టీలు ఇచ్చారా డాక్టర్ చూపి ఏం చిట్టి ఇచ్చారు?
ఇచ్చి
దాని మీద నీ పేరు రాసి ఇచ్చిరా? ఏం పరిశాన్ ఉంది మరి?
మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి,
చూపించుకోవడానికి వచ్చి మందులు కూడా ఇస్తున్నారంట కదా?
మేడలు
సరే,
అన్నీ.
నమస్తే.
ఇటు ఇటు ఆడ అయిపోయింది. ఇటురా.
అరే.
పంతులు అటు పోయిండు, లేకపోతే పోయిండు అటు. ఇగో
ఆపరేషన్ అయింది, లేవట్లేదు బాబు.
రమ్మను మొదలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.